కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి బెదిరింపు లేఖ రావడం ఇక కలకలం సృష్టించింది. ఈ నెల 15న ముఖానికి మాస్క్ వేసుకున్న ఓ వ్యక్తి నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చారు. అక్కడున్న భద్రతా సిబ్బందికి ఒక లేఖ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనంతరం కార్యాలయం సిబ్బంది సదరు వ్యక్తి ఇచ్చి వెళ్లిన ఆ లేఖను తెరిచి చూశారు. ఆ లేఖలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తనకు ఈ 2 కోట్లు ఇవ్వాలని, లేదంటే చంపేస్తానని రాసి ఉంటాడని గమనించారు. వెంటనే ఈ విషయాన్ని ఎంపీ ఎమ్మెల్యేకు తెలియజేశారు. అలాగే పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. ఇక ఈ విషయాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు సైలెంట్ గా దర్యాప్తు చేసి ఆలూరు మండలం ఇసుకపాలెంకు చెందిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అలాగే వేమిరెడ్డి ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుణ్ణి ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్పడంతో పాటు అతని వద్ద 4 మొబైల్ ఫోన్లు ఉండడంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ వ్యవహారంపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ ఎమ్మెల్యేకు బెదిరింపు లేఖ రావడం నిజమేనని అన్నారు. దీనిపై త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు.